అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ఇరవై ఏడవ భాగం. రచయిత జానకి గారు. పుట్టించిన తర్వాత ఆయన ధర్మం కదా అందరినీ చూడడం. మన పూజ చేసినా చేయకపోయినా చూస్తాడు. ఉన్నంతలో లైఫ్ బాగుంది. మరీ ఎక్కువ కష్టపెడితే భగవంతుడు ఫీల్ అవుతాడు. నీకంటే దేవుడు పిచ్చి ఎక్కువ. నీలా నేను ఉండలేను తల్లి. నువ్వు చేస్తావు కదా, నీ వెనకాల మేము చూస్తూ వస్తున్నాం కదా. నువ్వు చేసే దాంట్లో మాకు కొంచెం పుణ్యం వస్తుందిలే. ఝాన్సీకి ఎప్పుడు తిండిగోలు తప్ప పూజలు అవి ఉండవు. కోమలి, మరి నువ్వు ఈ రోజుకి నాలుగైనా నీ అంత అదృష్టం మంత్రాలు కాదు. బిందు అన్నిటికీ ఆటంకాలు ఎక్కువ. కోమలి, ఎందుకు అలా ఫీల్ అవుతావు? నీ తరపున నేను భగవంతుడితో చెప్తాను, కంపల్సరీగా నీకు ఈసారి నీ కడుపైన ఒక బాబు వస్తారు. నేను గ్యారంటీ ఇస్తున్నా. సరేలే, టైం అవుతుంది కదా, పదా. ఏయ్, ఏం చేస్తున్నావురా గౌతమ్? ఫోటో తీస్తానమ్మా, నువ్వు చాలా ముద్దుగా ఉన్నావు. అవునా, డాడీకి పంపిస్తాను ఈరోజు. ఆయన ఫోనే చేయలేదు. మరీ మరీ చెప్పాను బోనం ఎత్తేటప్పుడు ఫోన్ చేయి వాసు అని. ఆయనకి ఈ మధ్య నిర్లక్ష్యం బాగా ఎక్కువైపోతుందని మనసులో బాధపడుతుంది బిందు. సరే సరే, లేట్ అవుతోంది, పదండి గుడికి. అమ్మ, నా ఫోన్ మోగుతోంది, మీరు వెళ్ళండి ఉండండి, నేను వచ్చేస్తాను ఇప్పుడే. సరే త్వరగా రా బిందు. అలాగే వదిన. ఏంటింత ఉదయాన్నే ఫోన్ చేస్తున్నావు? నువ్వు గుడికి వస్తున్నావు కదా, అందుకే ఫోన్ చేశాను. ఆ వస్తున్నాను, నువ్వు కూడా? ఆ బయలుదేరాను. అదే రెండు గంటలకు కలుద్దామని చెప్పావు కదా, నువ్వు మర్చిపోతావేమోనని. ఓహో, అందుకే ఫోన్ చేశావా? అదేం లేదులే, నీకు గుర్తుందో లేదో అని. నాకు గుర్తుంది, ఖచ్చితంగా కలుద్దాం, మాట ఇచ్చాను కదా. ఓకే ఓకే, మేం కూడా బయలుదేరుతున్నాం. సరే అయితే ఏమైనా తిన్నావా బిందు? ఏం తినకూడదు బోనం దించే వరకు. అంటే ఒంటి గంటన్నర వరకు అలా ఉండిపోతావా? కళ్ళు తిరిగితే గ్లాస్తో పాలైనా తాగొచ్చు కదా, తిని కూడా పూజలు చేయొచ్చు. లేదు లేదు, ఇలా చేస్తేనే దేవుడు చూస్తాడు. నీతో చెప్పాడా? పూజలు చేసినా చేయకపోయినా దేవుడు ఎప్పుడు చూస్తూనే ఉంటారు. ముందు గ్లాస్ పాలైనా తాగి బయలుదేరు. నేను చెప్తాను కదా. ఏంటి ఎప్పుడూ లేనిది ఇంత కోపంగా చెప్తున్నావు? మరీ నువ్వు చిన్నపిల్లలాగా చేస్తూ ఉంటే చెప్పకపోతే ఎలా? ప్లీజ్ బిందు, నా గురించైనా ప్లీజ్ అర్థం చేసుకో. నాకు ఇలా చేయడమే ఇష్టం. బోనం దించిన తర్వాత వెంటనే ఖచ్చితంగా పాలు తాగుతాను. సరే అయితే. నీకు విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటి? Good morning. చూడు, కోపంగా ఉన్న మనిషిని కూడా కూల్ చేసేస్తావు. అవునా, సరే గుడ్ మార్నింగ్ బిందు. సరే సరే, ఇక అమ్మ వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, నేను వెళ్తున్నా. ఓకే, ఫోన్ పెట్టేస్తున్నా, మర్చిపోకు. అలాగే నువ్వు కూడా, ఓకేనా? సరే బాయ్. ఎవర్రా ఫోన్లో? బిందు ఈరోజు కలుస్తానంటోంది. అవునా, మరి రెండు నెలల పరిచయంలో ఇప్పటికే తనని చూడ్డానికి ఒప్పుకుంది. ఈరోజు చాలా మంచి రోజురా, పిచ్చ హ్యాపీగా ఉన్నా. అయినా ఆ అమ్మాయి చాలా బాగుంటుందిరా. అవునా? అవునరా. అరే చూసాం కదా, అమ్మాయి అయితే లక్ష్మీదేవిలా ఉంటుంది. చిన్న ముఖానికి అంత పెద్ద బొట్టు ఎందుకు పెడుతుందో తెలియదు కానీ తనైతే సూపర్ రా. ఒరే తప్పురా, తనని అలా అనకండి. మరి ఏమనాలిరా? మీరు సూపర్ అని మాత్రం అనకండి, బాగుంది అన్నారు కదా, వదిలేయండి. అబ్బో.
వీడికి ఎందుకు కోపం వస్తుందో మాకు కూడా అదే అర్థం కావడం లేదు. ఎందుకు కోపం వస్తుంది దేవ్? చూడు నరేంద్ర, పెళ్లి కాని అమ్మాయి బాగుంది సూపర్ అంటే అర్థం ఉంది. తనకి పెళ్ళై ఫ్యామిలీ కూడా ఉంది. మనం ఇలా అనడం కరెక్ట్ కాదు కదా. తను మంచిదిరా, చాలా బాగా మాట్లాడుతుంది, ఎదుటి వాళ్ళు నొప్పించకుండా చూస్తుంది. Really great. సరేలేరా బాబు, మీ బిందు చాలా మంచిది, మేము కూడా ఒప్పుకుంటున్నాం సరేనా? కానీ అక్కడ జాతర స్టార్ట్ అయిపోతుంది, వెళ్దాం పదా. అమ్మా బిందు. ఆ అమ్మా జాగ్రత్త. అలాగే ఝాన్సీ, నువ్వు నేను ఇక్కడి వరకు రావడమే ఎక్కువ. నాకు బాగా ఆకలేస్తోంది, అక్కడ ఏవో అమ్ముతున్నట్లున్నారు, నేను వెళ్ళి తినేసి వస్తాను అని అంటుంది. నువ్వు వెళ్ళే తల్లి, ఎప్పుడు చూడు దీనికి తిండిగోల తప్ప దేవుడి మీద భక్తే ఉండదు. కోమలి, మరి రోజుకి నాలుగు కదా, ఇక్కడి వరకు రావడమే తప్పు. నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చే బిందు. సరే అయితే మీరు అందరూ ఒక దగ్గర ఉండండి, జాగ్రత్త, జనం చాలామందే వస్తారు. అమ్మ ఏంటి గౌతమ్, ఇప్పుడు నువ్వు నిప్పుల మీద నడుస్తావా? మరి నీ కాళ్ళు కాలిపోతాయి కదా. వద్దమ్మా, నాకేం కాదు నాన్న, నా నీ గురించి నాన్న గురించే కదా నేను చేసేది, నాకేం కాదు, నువ్వు అత్తమ్మ దగ్గర ఉండు. వదిన, అన్నయ్య ఇప్పటి వరకు ఇక్కడే ఉండేవారు, ఫోన్ వచ్చిందని వెళ్ళారు. అవునా, సరే అయితే ఆలస్యం అయిపోతుంది, నేను గుడిలోకి వెళ్తాను, అన్నయ్యని నా వెంట రమ్మను. సరే నేను పంపిస్తాలే, త్వరగా వెళ్ళు బిందు. కొద్దిసేపటి తర్వాత ఇదేంట్రా బిందు ఇంకా ఫోన్ చేయలేదు, రెండున్నర అయిపోతుంది, తనకేమైనా అయి ఉంటుందంటావా? ఎందుకురా అలా మాట్లాడతావు? మరి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది కదరా, నాకెందుకో చాలా భయంగా ఉందిరా, తనకి ఇంకా దర్శనం అయ్యుండదులేరా, నువ్వు ఏమీ అంతగా కంగారు పడకు, తను ఫోన్కి ఒకవేళ ఛార్జింగ్ ఏమైనా అయిపోయిందేమో, అందుకే స్విచ్ ఆఫ్ అని వస్తుందేమో అని అంటాడు తన ఫ్రెండ్ నరేంద్ర. ఎందుకు నాకు టెన్షన్గా ఉందిరా, తనకి ఏదో అయ్యిందని నాకేదో మనసుకి పదే పదే గట్టిగా అనిపిస్తోంది, తనకేం కాకూడదు. ఏమీ కాదులేరా, భయపడకు. ఒక పని చేయండి, తను ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, మీరు వెతకండిరా, తను ఎక్కడైనా కనిపిస్తుందేమో. సరే భాస్కర్, నువ్వు అటువైపు వెళ్ళు, గణేష్ నువ్వు ఇటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తాను, దేవ్ నువ్వు ఇక్కడే ఉండు, కంగారు పడకు, తనను మేము తీసుకొస్తాం. సరే త్వరగా వెళ్ళండిరా. కొద్దిగా సమయం తర్వాత ఏమైందిరా, కనిపించిందా? ఎక్కడా కనిపించలేదు. అదేంట్రా తనకి ఏమైంది? మాకు కూడా అదే అర్థం కావడం లేదు. ఒకవేళ ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే చాలా టైం అవుతోంది, తను ఫోన్ చేయలేదు అంటే ఒకవేళ ఫోన్ పోయిందంటావా? అదే ఎవరైనా దొంగిలించుంటారేమో అనుకుంటున్నాను. అదే అయ్యుంటుంది దేవ్. లేదు అలా జరిగి ఉండదు, తనకి ఏదో అయ్యిందిరా, నా మనసు కనిపిస్తోంది. కానీ నాకు దగ్గరైనవన్నీ ఎందుకు ఇలా దూరం అయిపోతాయో ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు. ఒకటి నేను ప్రేమించిన అమ్మాయి, ఇప్పుడు ఈ బిందు, నాకెందుకు ఇలా జరుగుతోందని కన్నీళ్ళు పెట్టుకుంటూ దేవ్ బాధపడుతూ ఉంటే నరేంద్ర వైపు చూస్తాడు. ఒరే మామ, నువ్వు ఇలా బాధపడకురా, తనకేం కాదు, ముందు మనం ఇంటికి వెళ్ళిపోదాం పదండి అని అంటాడు నరేంద్ర. నువ్వు ఇక్కడే ఉంటే ఇలాగే బాధపడుతూ ఉంటావు దేవ్, పద, నేను చూడలేకపోతున్నాను నేను ఇలాగా అని అంటూ ఉంటే ఈరోజు నైట్కి నేను బయలుదేరి హైదరాబాద్కి వెళ్ళిపోతాను అని అంటాడు దేవ్. మీరు తర్వాత రండి. అదేంట్రా ఇంత సడన్గానా?
నా మనసు బాగాలేదురా, నేను హైదరాబాద్ వెళ్తాను. సరే అయితే మేము కూడా వచ్చేస్తాం నీతో పాటు. నిన్ను ఒంటరిగా పంపడం మాకు ఇష్టం లేదు, మీరుండండిరా, నేను వెళ్తాను. అవునా, మేము నీకేం కాం కదా, నువ్వు బాధలో ఉంటే అలా ఎలా వదిలేస్తావు చెప్పు, అందరం కలిసే వెళ్ళిపోదాం. అమ్మ వాళ్ళతో చెప్పేసి నేను కూడా వస్తాను. అసలు ఏమైంది బిందు, నువ్వే కలుద్దాం అన్నావు కదా, నేను నిన్ను అడిగాను కానీ ఎందుకు మళ్ళీ నన్ను దూరం పెట్టావు? నీ స్నేహం చాలనుకున్నాను కానీ నువ్వు నన్ను కలవడం ఇష్టం లేదని ఒక మాట చెప్తే నేనేమీ అనుకోను కదా. ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు? నాకు ఎలా ఉందో తెలుసా? బుర్ర నేలకేసి కొట్టుకోవాలనిపిస్తోంది. ఎందుకు నాకు పరిచయం అయ్యావు? ఇప్పుడు ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నావు? ఒకరు దూరమే జీవితం నరకం అనుభవిస్తున్నా, మళ్ళీ నువ్వు కూడా నాకు దూరమైతే నేను ఉండలేను. ఈ అనాథకి ఒక తోడు దొరికిందని ఆనందపడే లోపల అసలు దేవుడు అంటేనే నాకు ఇష్టం లేదు, కానీ నిన్ను చూశాక నీతో స్నేహం నచ్చిన తర్వాత మళ్ళీ భగవంతుడు నాకు ఒక అదృష్టం ఇచ్చాడని అనుకున్నాను. కానీ నేను ఎక్కువ సంతోషంగా ఉండడం ఇష్టం లేదని మళ్ళీ ఆ సంతోషాన్ని లాగేసుకుని బాధ పెడుతున్నాడు నన్ను ఆ దేవుడు. అందుకే నాకు భగవంతుడు అంటే ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు అనుకుంటుంటాడు దేవ్. ఒరేయ్ దేవ్, ఇలా బాధపడుతూ ఉంటావా? పద హైదరాబాద్ వెళ్ళిపోదాం. అమ్మ వాళ్ళతో నేనేమీ చెప్పనులే, నువ్వు బాధలో ఉన్నావు కదరా, వాళ్ళు చూస్తే మళ్ళీ ఏంటని అడుగుతారు. సరేరా. రెండు రోజుల తర్వాత ఒరేయ్, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, పచ్చి మంచినీళ్ళు కూడా తాగడం లేదు. ఆ ఫోన్ పట్టుకుని ఎంతసేపు అని చూస్తావురా? తను ఒక్కసారి మెసేజ్ చేస్తుందేమో అని చూస్తుంటా, కానీ తను చేయడం లేదు. ఒరే మామ, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఇంత బాధపడలేదు, ఇప్పుడు తన పరిచయం నేను ఇంతలా బాధ పెడుతోందని అనుకోలేదురా. ఎందుకురా నీ లైఫ్లోకి తనని రమ్మన్నావు? అదే నాకు అర్థం కావడం లేదురా. ఫస్ట్ టైం తనతో మాట్లాడినప్పుడు తెలియని ఫీలింగ్, నాకు ఒక స్నేహితురాలు దొరికింది అని ఆనందం. మళ్ళీ ఇలా నన్ను అసలు ఎందుకు దూరం పెట్టిందో నాకు అర్థం కావడం లేదు. నేనే తప్పు చేయలేదురా, తనను ఒక్క మాట కూడా అనలేదు, తనని ఇబ్బంది కూడా పెట్టలేదు, తనే కలుద్దామని చెప్పింది. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తోంది? ఎందుకురా దేవ్ అలా బాధపడుతున్నావు? బాధ కాదురా, తను గుర్తుకొచ్చినప్పుడల్లా నా మనసుకు ఎందుకో చాలా బాధగా అనిపిస్తోంది. ఎందుకు తను నాకు పరిచయం అయ్యిందో తెలియదు, ఎందుకు దూరం అవుతారో కూడా తెలియదు. పరిచయం అయినప్పుడు ఉన్న ఆనందం ఇలా దూరమైనప్పుడు ఇంత బాధ ఎందుకురా, నేను తట్టుకోలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటాడు దేవ్. తన మాటలు, తన అల్లరి, తను చాలా మంచిదిరా, చాలా ప్రేమగా అడిగేదిరా తిన్నావా దేవ్ అని తను నాతో మాట్లాడినప్పుడు నా అంత అదృష్టవంతుడు లేడనుకుని మర్చిపోయేవాడిని. ఆ రోజు నైట్ నేను తను ఫోన్ చేసినప్పుడు బిందు ఏమైనా అడిగిందా మీకు తెలుసా? బిందు ఇప్పుడు గుర్తొచ్చానా? I'm sorry. ఏంటి సారీ? ఒక ఫోన్ చేయడానికి కూడా ఖాళీ లేదా నీకు? అంత బిజీ అయిపోయావా? బిందు నీకేమని చెప్పాలి, నాకు ఫీవర్ వచ్చింది, అందువల్ల నీకు మెసేజ్ చేయలేకపోయాను. ఏంటి ఫీవర్ వచ్చిందా? ఇప్పుడు ఎలా ఉంది? నాకు బాగానే ఉంది. నిజం చెప్పు, డాక్టర్ దగ్గరికి వెళ్ళావా లేదా? మాకు ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారు, ఆయన వచ్చి చూస్తారు. నీ ఫ్రెండ్స్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పు. మన ఊర్లో లేరు, ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళ ఊర్లో మూడు సంవత్సరాలకు ఒకసారి జాతర ఏదో వస్తుందట. అవునా? అంటే వాళ్ళది ఆ ఊరే కదా? ఆ పక్క ఊర్లో ఏదో జాతర జరుగుతుందంట, నన్ను కూడా రమ్మన్నారు.
నేను రేపు వస్తానని చెప్పాను. అవునా? అవును. దేవ్, ఆ చెప్పు ఏంటి? నేను నీకు ఫోన్ చేసినప్పుడు ఎవరు ఫోన్ లిఫ్ట్ చేశారు? ఎవరో అమ్మాయి అని కొంచెం భయపడుతూ అడుగుతుంది బిందు. నా లవర్ అని నవ్వుతూ చెప్తాడు. అవునా, మంచిదే కదా నీకు లవరుంటే. నిజంగా నమ్మావా ఏంటి? ఇందులో తప్పేముంది? అంత లేదమ్మా. మరెంతుందేంటి అని అడుగుతుంది బిందు. తను మా బాస్ కూతురు సోనాలి. అవును, రాజ్ చెప్పాడు తను మీ బాస్ కూతురని, చాలా క్లోజ్గా ఉంటుందంట కదా నీతో. అవును, నేనంటే తనకి ఇష్టం. మరి నీకు ఇష్టం లేదా? దేవ్ నవ్వేస్తూ, ఎందుకు నవ్వుతున్నావు? మరి లేకపోతే ఏంటి? నువ్వు ఫోన్ చేస్తావని చాలా గొడవ చేస్తుంది ఆ అమ్మాయి. అవునా, ఏమని అడిగింది? ఎవరు ఫోన్ చేసి నా వాయిస్ విని ఫోన్ కట్ చేశారు. ఎవరు నీకు అందుకే పరిచయమైన అమ్మాయిని చెప్పావా లేదా అని. మరి నువ్వేం చెప్పావు? చెప్పాను నా గర్ల్ ఫ్రెండ్ అని. నీకు ఎన్నిసార్లు చెప్పాను? అబ్బా బిందు, నా ఫోన్లో దేవత అని ఫీడ్ చేసుకున్నా. ఎవరి దేవత అని అడిగింది. మరి నువ్వేం చెప్పావు? ఏం చెప్తాను, మౌనంగా ఉండిపోయాను. మరి తను ఊరుకుందా? ఎందుకు ఊరుకుంటుంది, గొడవ చేసి వెళ్ళిపోయింది. నేను ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు మళ్ళీ తనకు నేను కాల్ చేసినప్పుడు చాలా డల్గా మాట్లాడింది. తర్వాత తనని ఎవరు ఇబ్బంది పెట్టారని, తన చేతికి గాయమైందని తన భర్త కూడా చెప్పకుండా నాతో చెప్పి చాలా ఏడ్చింది. ఇక్కడికి వచ్చాక ఆ పని చేసింది భాస్కర్ అని తెలిసిన తర్వాత పిచ్చ కోపం వచ్చింది. తర్వాత మీరు తనతో మాట్లాడి విని ఎవరైనా గట్టిగా అడిగావు బిందు అని చెప్పాను. ఇప్పుడు కానీ మళ్ళీ నాకు దూరం అయిపోయిందిరా, ఎలా ఉండాలిరా నేను అని కన్నీళ్ళు పెట్టుకుంటాడు దేవ్. నిన్ను అలా చూస్తే నేను తట్టుకోలేకపోతున్నాను దేవ్ అని పిలుస్తాడు అతని ఫ్రెండ్. ఏంట్రా అని అంటాడు దేవ్. నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావురా. ఏంటది? నువ్వు రాజుని మర్చిపోయావురా అని అంటాడు. కదా ఇంకా ఉంది. మరి బిందు గుళ్ళో కలుద్దామని చెప్పి కలవకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది? బిందుకి ఏమన్నా అయ్యిందా? దేవ్ భయపడుతున్నట్టుగానే. మరి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.